ప్రజలారా, ఈరోజు సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు చూసే ముందు అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఇంకా పేపర్లోని కొన్ని ముఖ్యాంశాలు చూసుకుంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్కు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. ఈరోజు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎయిర్పోర్టుకు స్వాగతం పలకడానికి గౌ గౌరవనీయులు సీఎం చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వెళుతున్నారు. అలాగే ఈరోజు వైజాగ్లో రోడ్ షో ఉంది. రోడ్ షో అనంతరం మీటింగ్ ఉంది. దానికి బందోబస్తుకు గాను ఐదు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. కొన్ని అభివృద్ధి పనులకు కూడా ప్రా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఉన్నాయి. అలాగే ఈరోజు అక్కడ స్కూళ్ళకు కూడా సెలవు ప్రకటించారు. నెక్స్ట్ తెలంగాణలో చూసుకుంటే కేటీఆర్ గారు నిన్న హైకోర్టు షాక్ ఇచ్చింది. మేము ఆ కేసులో జోక్యం చేసుకోలేమని, చట్టం ప్రకారం అది చూసుకోండి అని హైకోర్టు కూడా కేటీఆర్ గారు షాక్ ఇచ్చింది. నిన్న రేవంత్ రెడ్డి గారు ఈ మెట్రో ప్రాజెక్టుల గురించి, శామీర్పేట, మేడ్చల్ల ప్రాంతాల యొక్క గురించి నిన్న రివ్యూ చేశారు. ముఖ్యంగా ఇంకా పేపర్లోని మిగతా వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. అట్లాగే నా వీడియోని లైక్ చేయండి ప్లీజ్, అదే నాకు కొంచెం మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నా వీడియో చూడంగానే కింద లైక్ చేయండి, లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. Thank you. భారత్లో మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు ఇరవై ఐదు వేల ఏడు వందల కోట్లంట. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనారాయణల ప్రకటించాడు. భారతదేశంలో ఇరవై ఐదు వేల ఏడు వందల కోట్లు పెట్టుబడులు పెడతారంట. ఇంకోటి చూస్తే మార్చి నెలాఖరుకు మెట్రో డిపిఆర్లు సిద్ధం. శామీర్పేట, మేడ్చల్ మెట్రో ప్రా ప్రారంభ స్టేషన్ వద్ద భారీ కూడలి. హెచ్ హెచ్జి హెచ్జేసిఎల్ ఆధ్వర్యంలో రేడియల్ రోడ్ల నిర్మాణము C M Revanth Reddy. Future city Shamirpet, Medchal metro మార్గాలకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికలు మార్చి నెలాఖరులోపు పూర్తి చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. శామీర్పేట, మేడ్చల్ల మెట్రోలు ఒకేసారి ప్రారంభమయ్యేలా చూసుకోవాలని, అధునాతన వసతులతో భారీ కూడలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఆ ప్రాంతంలో నివాసం ఉండే ప్రజలకు ప్రతి పనికి నగరంలోకి రావడానికి అనుకూలంగా ఉండాలని అధికారులకు ఆదేశించాడు. చూడండి, ఇంకొకటి, బీజేపీ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి యత్నించారు. దాడి ప్రతి దాడి, బీజేపీ కార్యాలయంపై దాడికి యూత్ కాంగ్రెస్ నేతల యత్నం. అడ్డుకున్న బీజేపీ కార్యకర్తలు ఇరు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ, రాళ్లు కోడిగుడ్లు విసురుకొని కొట్టు కొట్టుకోవడంతో పరిస్థితి ఉద్రేకం. దాడికి ప్రతిగా కాంగ్రెస్ ఆఫీసు ముట్టడికి బీజేపీ నేతల యత్నం. ఇరు పార్టీ నేతలపై కేసులు, ఎనిమిది మంది కాంగ్రెస్ కార్యకర్తల అరెస్టు. దాడి పిరికిపంద చర్య కిషన్ రెడ్డి. మా కార్యకర్త తలుసుకుంటే గాంధీ భవన్ పునాదులు కూడా మిగలవు బండి సంజయ్. ఎవరు ఎవరిని దాడి చేసినా ఉపేక్షించము భట్టి విక్రమార్క. మల్కాజ్గిరి ప్రియాంక గాంధీపై బీజేపీ మాజీ ఎంపీ రమేష్ బిధూరి అనుచిత వ్యాఖ్యలు నిర్వహిస్తూ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు మంగళవారం మెరుపు దాడి యత్నించారు. వారికి బీజేపీ కార్యకర్తలు అడ్డుకోవడంతో దాదాపు గంటన్నర పాటు ఇరు పార్టీ నాయకుల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. చూడండి, సైబర్ నేరాలు బ్యాంకులదే బాధ్యత. మూడు రోజుల్లోపు ఫిర్యాదులు చేస్తే బాధితులకు పరిహారం చెల్లించాలి. ఖాతాదారులు జాగ్రత్తగా ఉండాలి. గువాహటికి చెందిన ఓ బాధితుడి కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు. తొంభై నాలుగు వేలు చెల్లించాలని ఎస్బీఐకి ఆదేశము. చూడండి, సైబర్ నేరగాళ్ళది బ్యాంకులదే బాధ్యత అంట. టిబెట్ నేపాల్ సరిహద్దుల్లో భారీ భూకంపము, నూట ఇరవై ఎనిమిది మంది మృతి. సెవెన్ పాయింట్ వన్ తీవ్రతతో ప్రకంపనలు. నూట యాభై సార్లు కంపించిన భూమి, వెయ్యికి పైగా ఇండ్లు నేలమట్టం. కంపించిన ఎవరెస్ట్ బేస్ క్యాంప్, నూట ఎనభై ఎనిమిది మంది గాయాలు. శిథిలాల కింద పలువురు మృతుల సంఖ్య పెరిగే అవకాశము. రంగంలోకి చైనా సైన్యము, వైమానిక దళం. మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతతో సహాయ చర్యలకు ఆటంకాలు. భారత్లో ఉత్తరాది రాష్ట్రాలపైన భూకంప ప్రభావము. చూడండి, ఢిల్లీలో మోగిన ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందండి. ఢిల్లీలో ఎన్నికల కోడ్. ఫిబ్రవరి ఐదున అసెంబ్లీ ఎన్నికలు, ఎనిమిదిన ఫలితాలు. వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ కోట్ల ఓటర్లు, కొత్త వారు రెండు లక్షల మంది. ఎనభై ఐదేళ్ల పైబడిన వారికి ఇంటి వద్దనే ఓటు. చూడండి, ఈ రోజు నుంచి ఎలక్షన్ కోడ్ అంట ఢిల్లీలో. ఫిబ్రవరి ఐదో తేదీన ఎలక్షను, ఎనిమిదో తొమ్మిది ఎనిమిదో తారీఖున ఫలితాలు. సమాచార కమిషన్ పదవులను తక్షణం భర్తీ చేయండి. బ్యూరో కాంట్రలనే కాదు, ఇతరులను కూడా నియమించండి. రాష్ట్రంలో వారం రోజుల ప్రక్రియ ప్రారంభించాలని కమిషన్ లేక తెలంగాణలో కమిషన్ క్రియారహితము సుప్రీంకోర్టు. ఎల్ఆర్ఎస్పై స్పెషల్ డ్రైవ్. భూభారతి చట్టం అమల్లోకి రావడానికి నలభై ఐదు రోజులు పట్టొచ్చు. తహసీల్దార్లు మ్యూటేషన్ దుర్వినియోగం చేయకుండా కొత్త రూల్. ఈఆర్ఓలకు సంక్రాంతి లోపే రాత పరీక్ష. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంపికైన వారికి పరీక్ష ఉండదు. మంత్రి పొంగులేటి. చూడండి, పుంజుకున్న హైదరాబాద్ రియాలిటీ రెండు వేల ఇరవై నాలుగు రికార్డు స్థాయిలో అమ్మకాలు. కార్యాలయము, నివాస గృహాలకు డిమాండు. గృహ విక్రయాల్లో పన్నెండు శాతం వృద్ధి. కోటి నుంచి రెండు కోట్ల ఇండ్లు వాటానే నలభై ఐదు పర్సెంటు. హాట్ కేకుల ప్రీమియం గృహాలు ఎనిమిది శాతం పెరిగిన ఇండ్లు ధర. నైట్ ఫ్రాంక్ ఇండియా నివేదిక వెల్లడి. రియల్ ఎస్టేటు ఊపందుకునిందంట మళ్ళీ హైదరాబాద్లో. రెండు వేల ఇరవై నాలుగులో మంచిగా రియల్ ఎస్టేట్ జరిగిందంట. కోటి నుంచి రెండు కోట్లు వాళ్ళే ఎక్కువ నా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కొన్నారంట ఇండ్లు. గోదావరి బనకచర్ల అనుసంధానంపై వివరాలు ఇవ్వండి. గోదావరి కృష్ణా బోర్డులకు కేంద్ర జలవనరుల సంఘం లేఖ. తెలంగాణకు నాగార్జున సాగర్ జీవనాడి. డ్యామ్ స్పిల్వేపై ఐఐటి రూర్కీతో అధ్యయనము. నివేదిక ఆధారంగా గుంతల పూడ్చివేత ఉత్తమ్ కుమార్ రెడ్డి. వాహన కాలుష్యాన్ని తగ్గించేందుకు చర్యలు. రవాణా శాఖ మంత్రి భేటీలో మంత్రి పొన్నం ప్రభాకర్. పదమూడు నుంచి కైట్ ఫెస్టివల్. సంక్రాంతి పర్వదినం సందర్భంగా పురస్కరించుకొని జనవరి పదమూడు నుంచి పదహైదు వరకు మూడు రోజుల పాటు ప్యారడైజ్ మైదానంలో అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నారు. ఇందుకు పర్యాటక శాఖ అధికారులు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేయనున్నారు. చూడండి, కైట్ ఫెస్టివల్ అంట జనవరి పదమూడు నుంచి పదహైదు వరకు, పదహారు వరకు. రైతుల వద్దకు వ్యాపారాలు ఎల్లి కొనేలా మూడు ఆధునిక మార్కెట్లు, మరో వెయ్యి రైతు వేదికల్లో వీసీ యూనిట్లు, వ్యవసాయ విశ్వవిద్యాలయంలో భవన నిర్మాణాలకు కొత్త ప్రతిపాదనలు, బడ్జెట్ ప్రతిపాదనపై మంత్రి తుమ్మల సమీక్ష. వచ్చే కేబినెట్ భేటీలో ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు ఆమోదము. పొంగులేటి. ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రికి ప్రశాంత్ కిషోర్. బీఎస్సీ పరీక్షను రద్దు చేయాలంటూ నాలుగు రోజులుగా నిరాహార దీక్ష. పాట్నా. ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త జన్ సురాజ్ పార్టీ స్థాపకుడు ప్రశాంత్ కిషోర్ మంగళవారం ఆసుపత్రిలో చేరారు. నాలుగు రోజులుగా నిరాహార దీక్ష చేస్తుండడంతో ఆయన ఆరోగ్యం క్షీణించిందని వైద్యుల సలహా మేరకు ఆయన ఆసుపత్రికి తరలించామని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. నేడు ప్రధానికి ప్రధాని మోడీ నేడు ఏపీకి ప్రధాని మోడీ రెండు లక్షల కోట్ల పైగా భారీ ప్రాజెక్టులు నేడు విశాఖలో ప్రధాని చేతుల మీదుగా శ్రీకారము. అదే చెప్పాను కదా నేను, చూడండి.
ప్రధాని నరేంద్ర మోడీ బుధవారం విశాఖకు వస్తున్నారు. అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్కు మరో ఎత్తుకు చేరుస్తూ రెండు లక్షల కోట్ల పైగా విలువైన ప్రాజెక్టులకు బటన్ నొక్కి శ్రీకారం చుట్టనున్నారు. ఇందులో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడికమడకలో ఏర్పాటు చేసే గ్రీన్ హైడ్రోజన్ హబ్ విలువ వన్ పాయింట్ ఎయిట్ పాయింట్ లక్షల కోట్లు, రహదారులు రైల్వే పనుల అంచనా పంతొమ్మిది నైన్టీన్ పాయింట్ ఫైవ్ వేల కోట్లు. వీటితో పాటు మరో పదికి పైగా ప్రాజెక్టులను ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. అలాగే కొత్తగా నిర్మించిన విస్తరించిన ఆరు రహదారులను ఆయన జాతికి అంకితం చేస్తారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లను భారీ ఎత్తున చేసింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆయన రాష్ట్రానికి రావడం ఇది మొదటిసారి. ప్రధాని వెంట A P C M Chandrababu, deputy C M Pawan Kalyan కూడా ఈ పర్యటనలో పాల్గొంటారు. నేను చెప్తే కదా ఫస్ట్లోనే అది మోడీ గారు వచ్చి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉంది. ఈ బుద్ధ అమరావతి కానీ వైజాగ్ కానీ డెవలప్మెంట్ కావాలంటే మెయిన్ ఇదే. మళ్ళీ నెక్స్ట్ ఇంకా పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి ఉంటే ఆంధ్రప్రదేశ్ను ఎవరు టచ్ చేయలేరు. అంత స్థాయికి ఎదిగిపోతుంది డెవలప్మెంట్లో కానీ, IT రంగాల్లో కానీ, ఫార్మా రంగం అన్ని రంగాలలో కూడా నెక్స్ట్ ఇంకా పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉండాలనే ప్రతి ఒక్కరూ కోరుకోవాలా. మళ్ళీ కానీ పొరపాటు చేసి జగన్ లాంటి వారిని సీఎం చేస్తే మళ్ళీ మనము ఎవరు కాపాడలేరు. అది మటుకు గుర్తుంచుకోండి, ప్రజలకు చెప్పడం అదే. ఫిబ్రవరి ఐదున ఢిల్లీ ఎన్నికలు చేసినాం కదా, ఫిబ్రవరి ఐదున ఢిల్లీ ఎన్నికలు. ఇంకొకటి ఏమిటంటే కిరాణా వ్యాపారి కిడ్నాప్, పది లక్షలు డిమాండ్ చేస్తూ కిడ్నాపర్లు చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు. చూడండి, ఓ కిరాణా వ్యాపారిని కిడ్నాప్ అయ్యారు. ఆయన విడిచిపెట్టేందుకు పది లక్షలు డిమాండ్ చేశారు. కిడ్నాపర్లు వారిని పోలీసులు చాకచక్యంగా పట్టుకొని వ్యాపారిని రక్షించినట్లు సమాచారము. ఈ ఘటన జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగింది. చూడండి, ఆక్రమించిన అసైన్డ్ భూమి అప్పగింత, సిరిసిల్ల జిల్లాలో కొనసాగుతున్న అక్రమదారుల అరెస్టులు. కలుషిత ఆహారంతో ఇరవై ఎనిమిది మంది విద్యార్థినులకు అవస్థత. కరీంనగర్ జ్యోతిబా పూలే గురుకులలో ఘటన. చిత్రకళా పరిశోధకుడు జగదీష్ మిట్టల్ ఇంకా లేరు. భారతీయ చిత్రకళా రంగంలో విమర్శకుడిగా గుర్తింపు. అది పది నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్. ఏడాదిగా బాకీలు చెల్లించలేదు. పరిష్కరించుకుంటే సేవలు నిలిపేస్తాము. సర్కారుకు ప్రైవేట్ ఆసుపత్రుల అల్టిమేటము. చూడండి, చెర్లోపల్లిలో రెగ్యులర్ రైళ్లకు మరో మూడు నెలలు. తిరుపతికి చేరిన తొలి రైలు.
అంబేద్కర్ విగ్రహం వద్ద డబ్బు వాయిస్తున్న మందకృష్ణ, లక్ష డబ్బులతో హైదరాబాద్ను తిరిగి తిరిగి వస్తాము. ఎంఆర్సిపి ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, మందకృష్ణ మాదిగ. పత్తాలేని పౌరస్తరము. రాష్ట్రంలో సమాచార హక్కు చట్టం సమాధి. చిన్నపాటి సమాచారానికి నెలల నిరచన. భర్తీకి నోచుకొని సమాచార కమిషన్. సుప్రీంకోర్టు ఆదేశాలతో బేఖాతరు. లక్షకు పైగా దరఖాస్తులు పెండింగు. చూడండి. అల్వాల్ టిమ్స్ నిర్మాణ పనులను ఆలస్యంపై మంత్రి కోమటిరెడ్డి ఆగ్రహము. ఆగస్టు నాటికి పూర్తి చేయాలని ఆదేశాలు. సాగు భూమి అవునా కాదా నిశ్చితంగా తేల్చండి, అధికారులకు నవీన్ మిట్టల్ సూచన. చూడండి. మూడు వందల మూడు వేల కోట్ల అప్పు తీసుకున్న రాష్ట్రము. రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం మూడు వేల కోట్ల అప్పు తీసుకునింది. IT వల్ల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సమర్పించిన చివరి త్రైమాసిక ఇన్నింట్లో భాగంగా ఈ రుణాన్ని తీసుకునింది. చూడండి. City civil police city police శాఖలో స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ఉద్యోగాలకు నోటిఫికేషన్. రైతు భరోసా అమలు చేయడం లేదంటూ పోస్టర్లు. కావాలంటే మీరే పెట్టుకోండి. ఉక్కు ఫ్యాక్టరీపై రాష్ట్రానికి కేంద్రం సలహా. భారతమాతాకే జై అంటూ భారతమాత బిడ్డ ప్రియాంకను అవమానిస్తారా? ఆమెపైన మీ నేత వ్యాఖ్యలు చేయడం వల్లే యూత్ కాంగ్రెస్ నేతలు దాడికి దిగారు. మీ ఇంట్లో అమ్మని అక్కని అంటే మీరు ఊరుకో ఉంటారా? అయినా కాంగ్రెస్ గాంధీ మార్గంలో నడుస్తుంది. మీ కార్యాలయం వద్ద మా వాళ్ళు నిరసనను టీపీసీసీ ఖండించారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ మాత్రం బీజేపీ కార్యకర్తలను రెచ్చగొట్టారు. బీజే బీజేపీ ఆఫీసులో రాజసింగ్కు ఎంట్రీ లేదు. ఆయన గాంధీ భవన్పై మాట్లాడమా? దాడులకు మేము ప్రోత్సహించము, మీరు ప్రోత్సహించకండి. మేము భయపడుతున్నామని అనుకోవద్దు. బీజేపీ జాతీయ నాయకత్వంపై ప్రియాంకకు క్షమాపణలు చెప్పాలి తూర్పు జగ్గారెడ్డి. రాజ్యాంగంపై బీజేపీ కుట్రలను తిప్పికొడదాం. ఇరవై ఆరున పెద్ద ఎత్తున సంవిధాన్ బచావో ర్యాలీలు. అదే స్ఫూర్తితో ఏడాది పాటు పాదయాత్రలు. పార్టీ శ్రేణులకు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ మహేష్ కుమార్ గౌడ్ లేఖ. బీసీ ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా చంద్రశేఖర్ గౌడ్, డాక్టర్ రమ ఎన్నిక. ఇదేనండి ఈరోజు వార్తలు. అదే మా వార్తలను చూసిన వారు ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you. Like మటుకు మర్చిపోకండి, ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Subscribe చేయని వాళ్ళు మటుకు చేయండి. Thank you.